హాయ్, నమస్తే, నేను మీ శరత్. ఇటీవల శ్రీకాంత్ అయ్యంగార్ అనే సినీ నటుడు మహాత్మా గాంధీ గురించి ఏం వాగాడో, ఏం పేలాడో ఓసారి విందాం.
నమస్కారం అండి, నేను మీ శ్రీకాంత్ భారత్. నేను ఏ పోస్ట్ పెట్టినా కామెంట్లు వస్తున్నాడు, పెద్ద పట్టించుకోనండి. కానీ మొన్న అక్టోబర్ సెకండ్ గురించి ఏదో పోస్ట్ పెడితే కొందరు ముసలి ఆ ట్యాబ్ చేసి ట్యాబ్ చేసి ఏం తెలుసురా మీకు, పదిహేను పదహారేళ్ళ అమ్మాయిని, పేరు చెప్తా, ఒక పదిహేను పదహారేళ్ళ అమ్మాయిని పక్కన నగ్నంగా పడుకోబెట్టి ఈ నిగ్రహ నిగ్రహంగా ఉన్నా లేదా చూసుకున్నాడు. అట్లాంటి ఎంతో మందిని లైంగికంగా వేధించిన వాడు మహాత్ముడా? మూడు స్వాతంత్రం వాడు తెచ్చాడు బొక్క. సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, ఏ ఎంత లక్షల మంది లక్షల మంది తెచ్చారు. వాళ్ళు పరమాత్ములు, ఈడు పీడోఫైల్. ఇంకో విషయం, జాతిపితన భరతమాత అనే వ్యక్తులమయ్యా మేము. జాతిపిత అని జాతిపిత. సింపుల్ స్టేట్మెంట్ వినండి. If Mohandas Karamchand Gandhi is the father of my nation, then I'm a third citizen. Jai Hind. నేర్చుకోండి idiots. Good boys, good girls అండి మీరు అందరూ. Love you all.
చూశారుగా, ఇతను మహాత్మా గాంధీ గురించి ఇష్టారీతిన వాగటం అనేది చాలా అభ్యంతరకరం. మందు తాగాడా, డ్రగ్స్ తీసుకున్నాడా అనేది అటుంచితే మహాత్మా గాంధీ మీద ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయటం అనేది జీర్ణించుకోలేని పరిస్థితి. సో ఇతని మీద కఠినంగా చర్యలు తీసుకోకపోతే తీసుకోవాలి. భవిష్యత్తులో ఇటువంటి వ్యక్తులు దేశం కోసం పోరాడిన వారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసి వార్తల్లోకి ఎక్కాలనుకోవటం అనేది ఇది ఒక పెద్ద ప్యాషన్గా మారింది. సో ఇతని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటేనే భవిష్యత్తులో ఇటువంటి వ్యాఖ్యలు చేసేవాళ్ళు తగ్గుతారు. Thank you.